ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. అయితే ఏ విధ ఏ విధమైనటువంటి అదృష్ట దేవత ఫలితాలని అదృష్ట దేవత మూలంగా
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి, శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
మీరు పొందుకోబోతున్నారు. అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారి యొక్క దినఫలాలను చూస్తే గనుక ఈరోజు వచ్చేసి సోమవారం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు వరకు ఉదయం ఏడు గంటల ఇరవై ఇరవై మూడు నిమిషాల వరకు అష్టమి తిథి అనేది కొనసాగబోతుంది. సూర్యోదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు కెరియర్ పరంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయినప్పటికీ నిరాశ చెందిన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతుంది. అంటే మీరు ఏదైనా మంచి అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. ఒక ఒక రకంగా చెప్పాలి అంటే మీ యొక్క జీవితంలో చాలా కాలం చాలా కాలంగా బలంగా ఉన్నటువంటి ఒక కోరిక, ఒక లక్ష్యం, ఒక ఆశయం అని చెప్పుకోవచ్చు. అటువంటి లక్ష్యాన్ని ఈరోజు మీరు తీర్చుకోబోతున్నారు. ఎందుకంటే అదృష్ట దేవత మీ తలుపు తట్టి మీరు కోరుకున్న వరాన్ని మీకు సంప్రదించి వెళ్ళిపోతుంది. అయితే ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అదృష్ట దేవత ఒకేసారి తలుపు తడుతుంది. కానీ దృష్ దురదృష్ట దేవత ఎప్పుడు మనం తలుపు తట్ట తట్టుతూనే ఉంటుంది. కాబట్టి వచ్చిన అదృష్టాన్ని చేచేతుల జార విడుచుకోకూడదు. ఒకవేళ మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక సతమతం అవుతున్నట్లయితే సమయంలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవు అనే విషయాన్ని మీరు గమనించండి. ఏదైనా అద్భుతమైన అవకాశం మీకు రావచ్చు. కెరియర్ పరంగా అవకాశం కానీ, వృత్తిపరంగా అవకాశం కానీ, లేదా విదేశాలకు వెళ్ళడానికి అవకాశం కానీ, లేదా మీరు ఇక ఏదైనా అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక లక్ష్యం నెరవేరబోతుంది, ఒక అద్భుతం జరగబోతుంది. ఈ విధంగా అదృష్ట దేవత మీ తలుపు తట్టి మీ కోరికను, వరాన్ని మీకు సంప్రదించి వెళ్తుంది. ఇది మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులుగా పరిగణించడం జరుగుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ అవకాశాలు రాక, కొంతమందికి అవకాశాలు అవకాశాలు వచ్చినా కానీ అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చక మీరు మీ యొక్క అవకాశాలని అందిపుచ్చుకోలేక మదన పడుతున్నట్లయితే గనక ఖచ్చితంగా ఈరోజు మీ మీ ముందుకు మీరు హండ్రెడ్ పర్సెంట్ తృప్తి చెందే విధంగా ఒక మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ప్రాణమిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గత కొద్ది కాలంగా వారిని కలుసుకోవాలని అనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలించడం లేదు. మరి కొంతమంది విషయంలో అయితే వారి ఫోన్ నెంబర్, వారి అడ్రస్ కూడా మీకు తెలియదు. చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేదా మీరు చదువుకునే సమయంలో కాలేజు చదువులు చదివే సమయంలో మీకు అత్యున్నత క్లోజ్గా ఉన్న వ్యక్తులు కావచ్చు. పరిస్థితుల కారణంగా విడిపోయారు. అయితే అటువంటి వ్యక్తులను కలుసుకోవాలి అనుకుంటున్నారు. ఈ మధ్య చాలా సందర్భాల్లో ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. ఈరోజు మీ ముందుకు వారు రావడం కానీ, వారి ఫోన్ నెంబరు, అడ్రస్ మీకు తెలియడం కానీ, లేదా మీకు కాల్ చేయడం కానీ, ఇలా ఏదో ఒక అద్భుతం మీ ము మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకు పై స్థానాల్లో ఉన్నటువంటి రాజకీయాల నుండి కొత్త ఒత్తిడి ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఒత్తిడి కారణంగా నిరాశ, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని మానసిక కొంతగా కృంగదీసి లోని చేసేటువంటి అంశమని చెప్పుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఎవరైతే పరీక్షలు రాసి సిద్ధపడుతున్నారో వారు ఏకాగ్రతతో చదువుకు చదువుకుంటున్నారు. అలాగే ఎవరైనా పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించిన అప్డేట్ న్యూస్ని ఈరోజు పొందుకోబోతున్నారు. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉంటూ స్వదేశాల్లో ఉన్నటువంటి తమ సొంత వ్యక్తుల నుండి చాలా కాలంగా గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు ఆ గుడ్ న్యూస్ మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారాన్ని విశ్రమించడానికి, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఇన్ని రోజులు మీరు మీకు పరిస్థితులు అనుకూలించడం లేదు. ఈరోజు పరిస్థితులు అనుకూలించబోతున్నాయి. అంటే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. డబ్బు సమకూరడం కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు కూడా మీకు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి మీకు డబ్బులు ఇవ్వకుండా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారు మీ దగ్గరికి వచ్చి మీకు డబ్బులు తిరిగి చెల్లించే అవకాశాలు కనిపిస్తున్నాయి.